2022 అక్టోబర్ నెల. విశాఖపట్నం సమీపంలోని కొత్తపేట అనే చిన్న గ్రామంలో ఒక కొత్త ఫోన్ టవర్ నిర్మాణం పూర్తయింది. అదే రాత్రి 11:45కి స్థానికంగా ఉన్న పోలీస్ కానిస్టేబుల్ రామకి ఒక కాల్ వచ్చింది. అతను చెప్పకముందే కాల్ డెడ్ అయిపోయింది. రామ్ వెంటనే తన జీప్ తీసుకుని టవర్ దగ్గరకు వెళ్ళాడు. టవర్ లైట్స్ ఆఫ్ అయ్యి ఉన్నాయి. గాలి తీవ్రంగా వీచుతుంది. టవర్ పక్కన ఒక మొబైల్ పడి ఉంది. స్క్రీన్పై ఒకే ఒక పదం కనిపిస్తుంది: సేవ్ మీ. రామ్ ఆ ఫోన్ తీసుకుని చూడగా 11:37కి చివరి రికార్డైన వాయిస్ మెసేజ్ ప్లే అయింది. ఆ వాయిస్లో ఒక అమ్మాయి కేకలు: ఎవరైనా ఉన్నారా? దయచేసి, నన్ను ఈ టవర్ పైకి లాగుతున్నారు. అతని గుండె దడదడలాడింది. అతను టార్చ్ ఆన్ చేసి టవర్ పైకి ఎక్కడం ప్రారంభించాడు. మొదటి ఫ్లోర్కి చేరగానే అతనికి ఎవరో పైన కదులుతున్న శబ్దం వినిపించింది. హలో, ఎవరు అక్కడ? ప్రతిస్పందన లేదు. కానీ కిందకి తిరిగి వస్తున్నప్పుడు టవర్పై కత్తిరించిన మానవ జుట్టు, గద్ద రక్తపు చారలు కనిపించాయి. పోలీస్ రిపోర్ట్ ఫైల్ చేసి టవర్ సీల్ చేశారు. కానీ తర్వాత రోజు ఉదయం రామ్కి మరొక కాల్ వచ్చింది, అదే నంబర్ నుండి. సార్, నా అక్క ఎక్కడుంది? రామ్ షాక్ అయ్యాడు. నీ అక్క పేరు శివాని కదా? నిన్న రాత్రే నువ్వే కాల్ చేశావు కదా? నేనా? నేను ఈ రోజు ఉదయం మాత్రమే ఫోన్ చేస్తున్నాను సార్. రామ్ వెంటనే రికార్డింగ్స్ చెక్ చేశారు. ఆ నంబర్ 3 రోజుల క్రితం రిజిస్టర్ అయ్యింది. కానీ సిమ్ యూజర్ శివాని 3 నెలల క్రితమే చనిపోయిందని రికార్డులో ఉంది. అతను మళ్ళీ ఆ టవర్ దగ్గరకు వెళ్లారు. పక్కన ఫోన్ పడి ఉంది. స్క్రీన్ మళ్ళీ వెలిగింది. Next call. Ram phone vibrate అవ్వడం మొదలైంది. అదే నంబర్ నుండి కాల్ వస్తుంది. అతను భయంతో స్క్రీన్ చూడగా తన ఫోటో వెనుకన ఆ అమ్మాయి నిలబడి ఉంది. కెమెరా ఆఫ్ అయ్యింది. ఆ రాత్రి నుంచి రామ్ కనపడలేదు. గ్రామస్తులు చెబుతారు. ఆ సెల్ టవర్ దగ్గర మిస్టరీ ఏంటి? ఎందుకు మనుషుల్ని పైకి లాక్కుపోతున్నారు? అసలు ఏం జరుగుతుంది? శివాని ఎందుకు చంపబడింది? ఆ తరువాత కానిస్టేబుల్కి మిస్ కాల్ ఎందుకు వచ్చింది? ఆ కాల్ చేసింది ఎవరు? కానిస్టేబుల్ కనబడకుండా పోవటానికి కారణమేమిటి? ఆ గ్రామ ప్రజలు ఏం చెప్తున్నారు? ఇవన్నీ తెలుసుకోవాలంటే కిందంచినటువంటి బటన్ ప్రెస్ చేయండి. ఫుల్ వీడియో మీకు పెట్టాను.